Welcome to DY news.
ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయ నూతన ఈవోగా ఎన్వీఎస్ఎన్ మూర్తి మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అర్చకులు అధికారులు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ముఖ మండపంలో ఆయనకు అర్చకులు పండితులు స్వామివారి శేషవస్త్రం కప్పి వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ డిఈఓ స్వామివారి జ్ఞాపికను ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయ సిబ్బందితో ఆయన మాట్లాడుతూ గతంలో పనిచేసిన ఈవో వేండ్ర త్రినాథరావు లాగానే నాకు కూడా సిబ్బంది అంతా సహకరిస్తారని ఆశిస్తున్నానని, శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సిబ్బంది పనిచేయాలని ఆయన సూచించారు.
చేస్తే ఆయన కూడా రిటైర్మెంట్ అనేది ఒక మంచి ప్లేస్లో చేశానన్న ఫీల్ ఉంటుంది.
అచీవ్మెంట్.
అది చేయడానికి మీరు అందరూ సహకరించారు. సాయంత్రం ఏదో ఆయనకు welcome, నాకు సెండప్ అని చెప్పి సెండప్ ఇచ్చేసినంత మాత్రాన రేపు దర్శనం చేయించకూడదని కాదు. మనసులో ఏదైనా దెబ్బతలు ఉంటే ఉంచుకోండి. ఆ దెబ్బతలు ఉంటే నేను వస్తున్న టైంలో చేయొచ్చు పోస్టులు. ఇది మాత్రం ఫరెవర్ గుర్తుండిపోయేలాగా సహకరించారు. మినిస్టర్ ఏదో ఒకటి చేస్తారు.
నేను సహాయ సహకారాలు అందించారు. మీరు అందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. నా దగ్గర కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేశారు, వాళ్ళకి తెలుసు ఎలా ఉంటుంది. సరదాగా అందరం ఒక ఇంట్లో కుటుంబ సభ్యులుగా కలిసి ముందుకు వెళ్దామని చెప్పేసి మీరు ఆ విధంగా ఇంట్లో పిల్లలందరూ తండ్రికి ఎలా సహకరిస్తారు, మీరు అలా సహకరిస్తారని చెప్పేసి నాకు.
ఫ్యామిలీతో 4 గంటలకి సభగా హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్. మీరు కూడా 4 గంటలకి,
నేను 6 కల్లా వదిలేయాలి, ఎందుకంటే మరి
6 గంటలకల్లా స్పీచెస్ కూడా ఎక్కువ పెట్టుకోవట్లేదు సార్. అంటే 2-3 స్పీచ్లు, ఎందుకంటే టైము డ్రాగన్ అవుతుంది, తర్వాత సిబ్బంది అందరూ కలవాలని చేస్తున్నారు.
పోస్టులు ఉన్నాయి సాగదీయకూడదు.
6 గంటలకల్లా.
నేను 4 గంటలు పెడితే 6 గంటల కల్లా నేను వదిలేయాలి. 7 గంటలకు మళ్ళీ నేను
పోస్టులు చెప్పేసాం సార్. ఈ గారు
మన క్యాష్
ఆయన మీరు ఇటు వచ్చి కొత్త వాళ్ళందరూ
ఏమో ఇప్పుడు టేకెన్ ఓవర్ కూడా పెట్టేమంటున్నారు కొత్త ఈవో గారు. ఏమో మళ్ళీ రిలీవ్ చేస్తానని
రాశారు
రిటైర్మెంట్కి ఇప్పుడే పెట్టేమంటుంటే కంగారు ఎందుకు?
సార్. ఒకసారి సార్ కింద ఎవరున్నారు?
ముందు కూడా
అకౌంట్స్ ఆఫీస్లో ఉన్నారు సార్.
ఏ మీ ఈవో గారితో చనువుగా మాట్లాడుతున్నారు.